ఎఫ్టీఎల్ జోన్లో, ఆ తమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ జోన్లో N Convention ఉంది కాబట్టి కూలగొట్టినామని అంటారు. సరే, ఓకే, N Convention కూలగొట్టిరు. హిమాయత్ సాగర్ చెరువులో, హిమాయత్ సాగర్కు సంబంధించినటువంటి చెరువులో, ఎఫ్టీఎల్లో కాదు చెరువులోనే, హిమాయత్ సాగర్లోనే ఆనంద కన్వెన్షన్ అనేటటువంటి కన్వెన్షన్ ఉంది. తమ్మిడికుంట చెరువులో ఎఫ్టీఎల్ జోన్లో, బఫర్ జోన్లో ఉన్నటువంటి N Convention కూలగొట్టిన ఈ మొగోడు, ఈ సిపాయి, హైదరాబాద్లోని చెరువుల్ని రక్షించే రక్షకుడు రేవంత్ రెడ్డి హిమాయత్ సాగర్ చెరువులో కట్టినటువంటి ఆనంద కన్వెన్షన్ ఎందుకు కూలగొట్టలేడు? అంటే ఇండస్ట్రీలో నడుస్తున్నటువంటి టాక్ ఏంటంటే, రేవంత్ రెడ్డి నాగార్జునను 400 కోట్లు అడిగిండట. రేవంత్ రెడ్డి నాగార్జునను 400 కోట్లు అడిగితే నాగార్జున ఇయ్యనందుకు N Convention కూలగొట్టిండు. ఈ ఆనంద కన్వెన్షన్ అనేటోళ్ళను వాళ్ళని బెదిరిస్తే వాళ్ళు పోయి వీళ్ళ సోదరులను కలిస్తే వాళ్ళు ముడుపులు ముట్ట చెప్పుకున్నారు, దాంతోనే ఆనంద కన్వెన్షన్ కొట్టలేరు. నేను ఇవాళ ఇంకో మాట అడుగుతున్నా, సున్నం చెరువు దగ్గర మా దళిత బిడ్డల ఇల్లు కూలగొట్టినవు రేవంత్ రెడ్డి, మా మహబూబ్ నగర్ లంబాడ బిడ్డల ఇల్లు కూలగొట్టినవు రేవంత్ రెడ్డి, ఇదే గండిపేటలో, గండిపేట ఎఫ్టీఎల్లో కాదు గండిపేట చెరువులో ఫామ్ హౌస్ 18 ఎకరాలలో కట్టుకున్నటువంటి నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో నీ ఎమ్మెల్యే, ఆయన ఇల్లు ఎందుకు కూలగొడతలేవు? అంటే ఆయనకు ఛానల్ ఉంది, పేపర్ ఉంది, అవి రెండు నీకు అవసరం కాబట్టి, నీ అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాబట్టి 18 ఎకరాలు చెరువునే ఆక్రమించి ఎమ్మెల్యే వివేక్ అనేట ఆయన 18 ఎకరాల్లో ఫామ్ హౌస్ కట్టుకుంటే, గోల్ఫ్ కోర్సు పెట్టుకుంటే, పెద్ద ఎత్తున భవంతులు నిర్మిస్తే వివేకు కాంపౌండ్ వాళ్ళు ముట్టే దమ్ము లేని నువ్వు పేద సున్నం చెరువు పక్కకు పేదోళ్ళు ఎవరు మహబూబ్ నగర్ నుంచి వేరే ఇతర జిల్లాల నుంచి వచ్చే దళితులు, గిరిజనులు వాళ్ళేదో మామూలుగా పాపం ఏదో ఇండ్లు కట్టుకుంటే వాళ్ళే మాత్రం కూలగొట్టేందుకు నీ రంగనాథ్కు మంచిగానే బుల్డోజర్లు దొరుకుతాయి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బుల్డోజర్లు దొరుకుతాయి. Chennur Congress MLA, V6 Velugu owner, Visakha company owner, వేల కోట్ల అధిపతి వివేక్ ఇంటికి పోయేటందుకు మాత్రం ఆ 18 ఎకరాల ఫామ్ హౌస్ కాంపౌండ్ వాళ్ళు ముట్టుకునేటందుకు మాత్రం మీకు telangana లో చుట్టుపక్కల రాష్ట్రాల్లో మీకు బుల్డోజర్లు దొరికాయి రేవంత్ రెడ్డి గారు. అంటే పేద దళిత గిరిజనులకు ఒక నీతి, నీ పార్టీ నాయకులకు, నీ పార్టీకి సంబంధించినటువంటి మీడియా సంస్థల ఓనర్లకు, ఇండస్ట్రియలిస్టులకు ఇంకొక నీతి. ఇదేనా హైడ్రా పేరిట నువ్వు చేస్తున్నటువంటి డ్రామా? కాబట్టి నేను రాష్ట్ర ప్రజల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. 2-3 విషయాలు జరుగుతూ ఉన్నాయి ఈడ. ఒకటి, వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 420 హామీల మీద చర్చ జరగకుండా, దాని గురించి ప్రజలు ఆలోచించకుండా, ఎవరు మాట్లాడకుండా, 6 గ్యారంటీల గురించి చర్చ జరగకుండా ఒక డైవర్షన్ టాక్టిక్.